భారతదేశ త్రివిధ దళాల వ్యవస్థతో ఏ విధంగా కూడా పోరాడలేనటువంటి పాకిస్తాన్ ఇక ఎలాగైనా సరే ఫేక్ ప్రచారం చేసైనా కొంచెం సంతృప్తి చెందుదాము, ప్రపంచ దేశాల ముందు కనీసం పరువైనా కాపాడుకుందామని, లేదా సొంత దేశ ప్రజల ముందైనా కనీసం గర్వంగా నిలబడదామని పాకిస్తాన్ ఒక ఫేక్ ప్రచారం అయితే మొదలుపెట్టింది. అదేంటంటే మన దగ్గర ఉన్నటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి రక్షణ వ్యవస్థ S-400 అనే ఈ శక్తివంతమైన రక్షణ వ్యవస్థని పాకిస్తాన్కి చెందినటువంటి JF యుద్ధ విమానం కూల్చేసిందని ఒక విష ప్రచారం అయితే చేసింది. దీనికి చైనా ఏం చేసిందంటే, ఎలాగో నీకు నేను సరైనటువంటి ఆయుధాలు ఇవ్వలేకపోతున్నాను కాబట్టి కనీసం ఎలాగైనా నీకు ఈ ప్రచారంలో తోడుంటానని చైనా ఏం చేసిందంటే, ఈ పాకిస్తాన్ క్రియేట్ చేసినటువంటి ఫేక్ న్యూస్ ని నేను ప్రచారం చేస్తానని బాధ్యతలు ఎత్తుకుంది. దాంతో షనువా అనే తన మీడియా సంస్థతో ఈ యొక్క ఫేక్ ప్రచారాన్ని ప్రపంచం మొత్తం కూడా వ్యాప్తి చెందేలా చేసింది. దీనికి అజర్బైజాన్తో పాటు మరికొన్ని న్యూస్ ఛానల్ కూడా తోడయ్యాయి వీళ్ళకి సంబంధించినటువంటివి. ఇవి పాకిస్తాన్లో ఉన్నటువంటి PTV కూడా ఈ ఫేక్ ప్రచారాన్ని క్రియేట్ చేసి పెద్దగా విడుదల చేసింది. దీనికి చైనా, అజర్బైజాన్ మరికొన్ని అన్ని కూడా తోడై ఈ ప్రచారాన్ని అయితే తొందరగా ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందేలా చేశాయి. భారతదేశానికి చెందినటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి S-400 అనే రాడార్ రేంజీ వ్యవస్థని పాకిస్తాన్కి చెందినటువంటి JF-17 యుద్ధ విమానం అయితే కూల్చేసింది అని. అంటే భారతదేశం ఇంత గొప్పలు చెప్పుకుంది కదా S-400 గురించి, పాకిస్తాన్కి చెందినటువంటి ఒక చిన్న యుద్ధ విమానం పేల్చేసింది అన్న విధంగా దీన్ని క్రియేట్ చేశారు. తర్వాత భారతదేశం దీన్ని వెంటనే తిప్పుకొట్టింది. మీకు బుద్ధి బుర్ర ఉందా లేదా, మీరు మాతో పోరాడి కనీసం మేము కోడిని తీసుకొస్తే మీరు ఏకనైనా తీసుకురండి, అప్పుడు మీరు కూడా ఏదో ఒక పోరాటం చేశారని మేము కూడా అనుకుంటాం, ఒప్పుకుంటాం. ఇలాంటి ఫేక్ ప్రచారం చేసుకుని బ్రతికితే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని భారత ప్రభుత్వం అలాగే భారత రక్షణ వ్యవస్థ తీవ్రంగా స్పందించి ఎక్కడెక్కడైతే ఫేక్ ప్రచారం చేసిందో దాన్ని తిప్పికొట్టింది. ఇలాంటి బ్రతుకులు బ్రతుకుతున్నటువంటి దేశాలు మన పక్కన ఉన్నాయి. పాకిస్తాన్, బంగ్లాదేశ్, చైనా, ఈ తుర్కియా ఇచ్చినటువంటి ఆ బూజు పట్టిపోయినటువంటి కొన్ని ఉన్నాయి కదా 400 డ్రోన్లు, వాటిని కూడా గగనతలంలోనే పేల్చిపడేశారు. ఈ డ్రోన్లతో కాశ్మీర్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ మీద కూడా దాడి చేయాలనుకున్నారు, అది కూడా కుదరలేదు. S-400 అంటేనే ఉచ్చపోసుకుంటున్నారు. అసలు నరేంద్ర మోదీ పేరు చెప్పడానికి ఆ దేశ ప్రధానికి ఉచ్చపడుతుందంటూ సాక్షాత్తు పార్లమెంట్లోనే ఆ దేశ ఎంపీ ఒకరు మాట్లాడారు, ఇంకొక ఎంపీ అయితే ఏడుస్తూ మాట్లాడారు. ఇలా ఎంపీలందరూ పార్లమెంట్లో వాళ్ళ పరువు తీసుకుంటుంటే, ఇలా ఏడుస్తూ మాట్లాడుతుంటే ప్రపంచం ముందు పరువు పోతుందని ఈ విధంగా S-400 అయితే కూల్చేసామని చెప్పి కొంచెం జబ్బలు చరుచుకుంది. జబ్బలు చరుచుకున్న అరగంటకే ఇది వెంటనే ఫేక్ ప్రచారం అని బయట ప్రపంచానికి తెలిస్తే ఈరోజు పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దుమ్మెత్తిపోస్తున్నారు. ఇంత చండాలంగా ఎలాగ ఆలోచిస్తారా మీరు?
మా పరువు ఉన్నది కాస్త కోస్తో ఉంటే అది కూడా తీసి పారేస్తున్నారు ఫేక్ ప్రచారంతో. మమ్మల్ని సంతృప్తి పరచడానికే, ప్రపంచ దేశాలు సంతృప్తి పరచడానికే? సైనికులు అక్కడ ప్రాణాలు కోల్పోతుంటే, అక్కడ వాళ్ళేమొచ్చేసి దాడులు చేసి మనల్ని ఆర్థికంగా దెబ్బ కొడుతుంటే, మానసికంగా దెబ్బ కొడుతూ ఉంటే, బలూచిస్తాన్ని విడదీయడానికి ప్లాన్ చేస్తుంటే మీరేంట్రా ఫేక్ ప్రచారంలో మునిగిపోయారు? మనకి చైనా ఏ విధంగా సహాయం చేస్తుంది? ఆ తుప్పు పట్టిపోయినటువంటి ఏదో ఇచ్చింది, SQ-19 SQ-9 ఏదో ఇచ్చింది, అదేమొచ్చేసి గాలిలోనే పేలిపోయింది. ఆ వ్యవస్థ ఎందుకు పనికిరాదు, ఇచ్చిన వ్యవస్థను వాడుకోవడం చేత కాదు, మీరు కూడా స్వదేశంగా తయారు చేయలేరు, ప్రపంచ దేశాల దగ్గర కొనుక్కోవడానికి డబ్బు లేదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు కనీసం 48 గంటలు పెట్రోలే కొనుక్కోలేని పరిస్థితుల్లో మనం ఉన్నాము. ఎందుకు అనవసరంగా అంటూ ఇప్పుడు సొంత దేశ ప్రజలు కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు ఇప్పుడు పాకిస్తాన్ ఫేక్ ప్రచారాన్ని.